నేను కుప్పానికి వెళ్ళి ఆయన సొంత నియోజకవర్గానికి, ఆయన బహుశా ఈ వారంలో పోతున్నట్టున్నాడు. అక్కడ ఒక యూనివర్సిటీ ఉంది, ద్రవిడియన్ యూనివర్సిటీ. ఆ ద్రవిడియన్ యూనివర్సిటీలో ఒక సంవత్సరంగా జీతాలు రావటం లేదు. మరి ఆయన చదువుకున్న వెంకటేశ్వర యూనివర్సిటీకి పోయాను. వెంకటేశ్వర యూనివర్సిటీకి మొన్న పోయిన వారం పోతే అక్కడ ప్రొఫెసర్లు అందరూ చెప్పారు, అయ్యా మాకు మూడు నెలలుగా జీతాలు రావటం లేదు అని. ఈ జీతాలు లేని వాళ్ళు ఇంకొకరిని ఏం చేస్తాడో నాకైతే నేను రిజర్వ్ చేస్తున్నాను నా నిర్ణయాన్ని. నేను కుప్పానికి వెళ్ళి ఆయన సొంత నియోజకవర్గానికి, ఆయన బహుశా ఈ వారంలో పోతున్నట్టున్నాడు. అక్కడ ఒక యూనివర్సిటీ ఉంది, ద్రవిడియన్ యూనివర్సిటీ. ఆ ద్రవిడియన్ యూనివర్సిటీలో ఒక సంవత్సరంగా జీతాలు రావటం లేదు. మరి ఆయన చదువుకున్న వెంకటేశ్వర యూనివర్సిటీకి పోయాను. వెంకటేశ్వర యూనివర్సిటీకి మొన్న పోయిన వారం పోతే అక్కడ